Hi friends, welcome back to my channel Anjali Fashion and Creations. కొత్తగా ఫ్యాన్సీ ఐటమ్స్ పెట్టుకునే వాళ్ళందరికీ ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నాను, ఫాలో అవ్వండి. మంచి అడ్రస్ అయితే చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వెళ్ళండి. అన్నీ హోల్సేల్ ప్రైజెస్కి మనకు దొరుకుతాయి. వాళ్ళది చాలా పెద్ద స్టోర్ అండి. Fancy items, bangles, 1 gram gold, A to Z అన్ని ఐటమ్స్ అక్కడే దొరుకుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి. వీడియో చూసే ముందు వీడియోలోకి వెళ్దాం చూడండి.
Hello sir, Siva Bangles Vijayawada wholesale shop. మన దగ్గర fancy items, bangles item, imitation jewellery, necklace sets, హారాలు అన్ని హోల్సేల్ రేట్కే ఇస్తారు. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి Kaleshwar market near head post office అండి. Siva Bangles Vijayawada. All items of exclusive collection, bangles, fancy items, imitation jewellery అన్నీ మన దగ్గర తక్కువ రేటుకి మీకు దొరుకుతాయి. ఒకసారి మీ కలెక్షన్ ఏమేమి ఉంటాయి ఒకసారి చూసుకోవచ్చు. లాస్ట్ టైం మన బ్యాంగిల్స్ వీడియో మీరు చూసి ఉంటారు. దాని గురించి మన ఒక ఫ్యాన్సీ వీడియో ఒకసారి కస్టమర్స్ అడుగుతున్నారు కాబట్టి ఫ్యాన్సీ వీడియోస్, ఫ్యాన్సీ కలెక్షన్ ఎలా ఉంటుంది ఒకసారి చూద్దాం. మీ రేట్స్ కూడా చూసుకోవచ్చు. ఇదిగోండి, ఒక ప్యాక్ టిక్ టిక్స్ వచ్చేసరికి మీకు 5 రూపీస్ నుంచి స్టార్టింగ్ వస్తుంది. ఒక ప్యాక్ వచ్చేసరికి 5 రూపాయలు పడుతుంది. బాక్స్లో మీకు 36 పీస్ వస్తుంది. మీరు 10 రూపీస్కి 20 రూపీస్కి ఈజీగా సేల్ చేసుకోవచ్చు. 5 రూపీస్ షీట్ కాడి నుంచి మొదలు ఉంది. ఇంకా తక్కువలో కావాలంటే ఇంకా తక్కువలో ఇదిగోండి, ఇదే ప్యాకెట్లో మీకు 48 పీసెస్ వస్తే 4 రూపాయల షీట్ పడుతుంది. అంటే తక్కువ రేట్ కాడి నుంచి మన దగ్గర ఆల్ ఐటమ్స్ అవైలబుల్గా ఉంటుంది. మీకు చక్కగా ఈజీగా రీసేల్ చేసుకోవచ్చు. 4 రూపాయల షీట్ పడుతుంది. 4 రూపీస్ పీస్ కాడి నుంచి మన దగ్గర కలెక్షన్ స్టార్ట్ అవుతుంది. 4 రూపీస్ పీస్ పడుతుంది. ఇది 5 రూపీస్ పీస్ పడుతుంది. అంటే 5 రూపీస్ సెట్ సెట్ అన్నమాట. మీరు 10 రూపీస్కి 20 రూపీస్కి అమ్ముకోవచ్చు. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది 6 రూపీస్ షీట్ పడతాయి. 6 రూపాయల షీట్ పడుతుంది. ఇది తక్కువ రేట్ అన్నమాట. దీని మీకు క్వాలిటీ కావాలంటే క్వాలిటీ ప్రొడక్ట్ కూడా ఉంటుంది. ఇదిగోండి, నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి 7 రూపీస్ పడుతుంది. అట్ట అట్టా వచ్చి 7 రూపీస్. నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ బటర్ఫ్లై క్లిప్స్ బాగా ట్రెండింగ్గా నడుస్తుంది. దానిలో మీరు కలెక్షన్ చూసుకోవచ్చు. ఇలాగ 3.5 రూపాయలు పడతాయి. అన్బ్రేకబుల్ వస్తుంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. 3.5 రూపీస్ పీస్ పడుతుంది. 3.5, 3 రూపాయల కాడి నుంచి మీకు డిజైన్స్ వస్తుంది. ఇంకా తక్కువలో కావాలంటే ఇది తక్కువలో వస్తుంది. ఇదిగోండి, ఒక ప్యాకెట్ వచ్చేసరికి 30 రూపాయల ప్యాకెట్, 30 రూపీస్ ప్యాక్ పడతాయి. 2.5 పీస్ పడుతుంది, 2.5 పీస్ పడుతుంది. మీరు చక్కగా 5 రూపాయలకి 6 రూపాయలకి అలా సేల్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి, ఇంకా బటర్ఫ్లై ప్రజెంట్ ట్రెండింగ్ కాబట్టి ఇదిగోండి బటర్ఫ్లైలో మీరు కలెక్షన్ చూసుకోవచ్చు. వాటర్ కలర్స్ వచ్చేసరికి 3.5 రూపాయలు, 3 రూపాయల కాడి నుంచి మొదలు ఉంది. ఇదిగోండి, బబుల్స్ మోడల్ వచ్చేసరికి 3 రూపాయలు పడుతుంది. ఏదైనా 3 రూపీస్ నుంచి వస్తే 10 రూపీస్కి మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఇదిగోండి, 3 3 రూపాయలకే పీస్ పడుతుంది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు వైట్ కలర్, క్రిస్మస్ ఒకేషన్ కాబట్టి వైట్ కలర్ బాగా ట్రెండింగ్గా ఉంది. ఇదిగోండి, ఇది 5 రూపీస్ పీస్ పడుతుంది. అన్బ్రేకబుల్ ఐటమ్ వస్తుంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. 5 రూపీస్ పీస్ పడుతుంది. 10 రూపీస్గా ఈజీగా సేల్ చేయాలి. ఇదిగోండి, వాటర్ ప్లక్కర్స్ వచ్చేసరికి 3.5 పడతాయి. 3.5 పడుతుంది. ఒక్కొక్క పీస్ వచ్చి 3.5 పడుతుంది. 10 రూపాయలకి సేల్ చేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ చూడండి, మెటాలిక్ క్లిప్స్. మెటల్ క్లిప్ వచ్చేసరికి మీకు మెటల్ ప్యాకెట్స్ వచ్చేసరికి 8 రూపీస్ పీస్ పడతాయి. 8 రూపాయల పీస్, 96 రూపాయల ప్యాకెట్ అనమాట. మీకు తక్కువగా 20 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు. ప్యాకెట్లో మీకు 12 పీసెస్ వస్తుంది. 20 రూపాయలకి అమ్ముకోవచ్చు చక్కగా. వాటిలో మీరు కలెక్షన్ చూసుకోవచ్చు, ఎంత హెవీగా ఉంటుంది.
Different different shapes, different different models వస్తుంది. 8 రూపీస్కే పీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా తక్కువలో కావాలంటే ఇంకా తక్కువలో వస్తుంది. ఇదిగోండి, ఒక ప్యాక్ ప్యాక్ వచ్చేసరికి 72 రూపీస్ పడతాయి. 6 రూపీస్ పీస్ అనమాట. స్టోన్స్ క్లిప్ వస్తుంది. 6 రూపీస్కే పీస్ పడుతుంది. మీరు 10 రూపీస్కి ఈజీగా సేల్ చేసుకోవచ్చు. 10 rupees, 20 rupees, by 20 rupees అమ్ముతారు మెటల్ క్లిప్స్ కాబట్టి. ప్లాస్టిక్ క్లిప్స్ కూడా కావాలా, ప్లాస్టిక్ క్లిప్స్ వాటిలో డిఫరెంట్ షేప్స్ చూసుకోవచ్చు మీరు. బటర్ఫ్లై క్లిప్స్ అనమాట. అలాగా డిఫరెంట్ మోడల్స్ వస్తుంది. ఇదిగోండి, ప్రజెంట్ ఇంకా మోడల్స్ కావాలంటే ఇంకా మోడల్స్, కొద్దిగా మంచి కావాలంటే మంచి ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇదిగోండి, ఈ క్వాలిటీ ఐటమ్స్ అన్నమాట. స్టోన్స్ క్లిప్స్ ఇలా 15 రూపాయలు పీస్ పడుతుంది. స్టోన్స్ ఐటమ్ క్వాలిటీ ప్రొడక్ట్ కావాలంటే క్వాలిటీ ప్రొడక్ట్ కూడా ఉంటుంది. పీస్ చూసుకోవచ్చు ఎంత క్లాసీగా ఉంటుంది మీకు. మీకు ఒక్కొక్కటి పీస్ వచ్చేసరికి 15 రూపాయలు పీస్ పడుతుంది. ఇంకా కొద్దిగా మంచి కావాలా, ఇంకా తక్కువ మంచి కావాలంటే మంచి వాటిలో కలర్ షేడ్ చూసుకోవచ్చు. గోల్డెన్ కలర్స్ వస్తుంది, గోల్డ్ కలర్ వచ్చేసరికి వస్తాయి. ఇంకా చూడండి, ప్రజెంట్ బటర్ఫ్లై క్లిప్స్ వెళ్తున్నాయి. అదే మీకు వచ్చేసరికి 9 రూపాయలు పీస్ పడుతుంది. 20 రూపాయలకి అమ్ముకోవచ్చు. వాటిలో మీకు కలర్ షేడ్స్ వస్తాయి వేరే వేరే. ఒక్కొక్క పీస్ వచ్చేసరికి 8 రూపాయలు పడతాయి. 8 రూపీస్, 9 రూపీస్ అలా పడతాయి. 20 రూపీస్కి అమ్ముకోవచ్చు. ఇంకా క్లిప్స్ కావాలంటే క్లిప్స్లో మోడల్స్ ఉంటాయి. ఇదిగోండి, స్టోన్స్ క్లిప్స్ అనమాట. ఈ స్టోన్ క్లిప్ వచ్చేసరికి మీకు 18 రూపాయల కాడి నుంచి మొదలు ఉంది. 18 రూపీస్ కాడి నుంచి మీకు 25, 30 రూపీస్ దాకా వేరియేషన్ వస్తుంది. ఒక క్లిప్ వచ్చేసరికి 8 20 రూపీస్ పడతాయి. 20 రూపాయలు పడుతుంది. చక్కగా 40 టు 50 రూపీస్ అమ్ముకోవచ్చు. ఇదిగోండి, ఇంకా కొద్దిగా మంచి కావాలంటే మంచి ఐటమ్ కూడా వస్తుంది. క్రిస్మస్ కాబట్టి కొద్దిగా న్యూ ఇయర్ స్పెషల్గా వైట్ కలర్ ఎక్కువ ట్రెండింగ్గా ఉంది. ఇదిగోండి, ఒక్కొక్క పీస్ వచ్చేసరికి 30 రూపీస్ పడతాయి, 30 రూపాయలు. వైట్ కలర్ వస్తుంది. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వస్తాయి మీకు. వాటిలో మోడల్స్ కలర్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి, బ్లాక్ మెటల్ షేడ్ కావాలంటే బ్లాక్ మెటల్ షేడ్ వస్తుంది. 27 రూపీస్ పీస్ పడతాయి. 27 రూపాయలు పీస్ పడుతుంది. చక్కగా మీరు 50 రూపీస్కి, 50, 60 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు. ప్యాకెట్లో మీకు 12 పీసెస్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తుంది. ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలా, ఓన్లీ హోల్సేల్కే రావాలా, హోల్సేల్ షాప్స్. ఎందుకంటే అన్ని ఐటమ్స్ మనం హోల్సేల్గానే ఇస్తాం, విడిగా ఏం అవరు. ఏదైనా ప్యాకెట్స్ లెక్కే తీసుకోవాలా. 12 పీసెస్ వస్తుంది, 12 ప్యాకెట్సే కొనుక్కోవాలి. విడిగా అయితే ఏం ఉండదు మన దగ్గర, ఓన్లీ ఫర్ హోల్సేల్. ఇంకా రబ్బర్ బ్యాండ్స్ కలెక్షన్ చూసుకోవచ్చు మీరు. ఇదిగోండి, ఒక్కొక్క బ్యాండ్ వచ్చేసరికి అలాగా 3 రూపాయలు పడతాయి. 3 రూపీస్ బ్యాండ్ వచ్చేసరికి ఒక ప్యాకెట్ ప్యాకెట్ 50 పీస్ వస్తుంది. 150 రూపీస్ ప్యాకెట్ పడతాయి. ఇంకా కొద్దిగా మంచిగా కావాలంటే ప్రజెంట్ ఈ టైప్లో నడుస్తుంది. ఇదిగోండి, ఈ రబ్బర్ బ్యాండ్ ఇప్పుడు క్లాసిక్గా ట్రెండింగ్గా ఉండే ఐటమ్. ఈ బ్యాండ్ వచ్చేసరికి 5.5, 5 రూపాయల నుంచి స్టార్టింగ్ వస్తుంది. 10 10 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు మీరు. ఇంకా కొద్దిగా మంచిగా కావాలంటే ఇదిగోండి, ప్రజెంట్ కలర్ఫుల్ ఐటమ్స్. ఇదిగోండి, 5 రూపాయల పీస్ నుంచి మొదలు ఉంది మోడల్స్. 5 రూపీస్ పీస్ పడుతుంది. 10 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు. ప్యాకెట్లో వచ్చేసరికి 100 పీసెస్ ఉంటే బంచెస్ తీసుకోవాలి, విడిగా అయితే ఉండదు. ఏదైనా ప్యాకెట్ ఇదిగోండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ఇదిగోండి, మీరు చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ప్రజెంట్ అయితే ట్రెండింగ్గా ఉండే ఐటమ్. 5 రూపీస్, 5.5, 6 రూపీస్ నుంచి మీకు మోడల్స్ వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. ఇదిగోండి.
సాఫ్ట్ ఐటమ్స్ మీరు చూసుకోవచ్చు. అదే ఒక్కొక్క బ్యాండ్ వచ్చేసి 2.5 ఎలా పడుతుంది, 10 రూపీస్కి సేల్ చేసుకోవాలి. ఇదిగోండి ప్రజెంట్ ఎక్కువగా వెళ్ళి ఐటమ్స్ వెల్వెట్ రబ్బర్ బ్యాండ్స్ ఒక్కొక్క ప్యాక్ వచ్చేసరికి 66 రూపాయలు పడుతుంది. 10 రూపాయలకి మీరు సేల్ చేసుకోవచ్చు. 5.5 పడతాయి పీస్ వచ్చేసరికి 10 రూపాయలకి అమ్మాలి. ఇదిగోండి ఆ ప్యాకెట్ ఐటమ్ చూడండి, వెల్వెట్ ఈ ప్రజెంట్ కాటన్ ఐటమ్ వెళ్తున్నాయి. ఒక పేరు వచ్చేసరికి 6 రూపాయలు పడుతుంది. 10 రూపాయలకి మీరు జత అమ్ముకోవచ్చు. ఇదిగోండి 3 రూపాయలు పీస్ పడింది అనమాట. 10 రూపీస్కి సేల్గా ఈజీగా అమ్ముకోవచ్చు. 10 రూపీస్కి సంబంధించిన ఐటమ్ చాలా ఉంటుంది మన దగ్గర. 3 rupees, 4 rupees, 6 rupees, 10 rupees వేరే వేరే మోడల్స్ వస్తుంది. మీరు ఎన్ని కావాలో అన్ని కలెక్షన్ చూసుకోవచ్చు. ఇదిగోండి అదే కావాలంటే చూడండి ప్రజెంట్ ట్రెండింగ్ ఆ క్లిప్ ఉంది. స్టోన్స్ క్లిప్ వచ్చేసరికి 6.5 పడుతుంది. 78 రూపాయలు ప్యాకెట్ అనమాట. 20 రూపాయలకి అమ్ముకోవచ్చు మీరు. 20 రూపాయలకి, 20 రూపీస్కి, 10 రూపీస్కి అమ్ముతారు. ఇదిగోండి అలాంటి బనానా క్లిప్స్ కావాలంటే బనానా క్లిప్స్ క్లచర్స్ 5 రూపాయలు పీస్ పడతాయి. 10 రూపాయలు అమ్మాలి. 5 రూపాయలు పీస్ పడుతుంది, 10 రూపాయలకి ఈజీగా సేల్ చేసుకోవచ్చు. క్రో మోడల్ అనమాట. 20 రూపీస్ అమ్ముతున్నారండి బయట. మీకు 5 రూపీస్ నుంచి స్టార్టింగ్ వస్తుంది. 10 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు, 20కి సేల్ చేసుకోవచ్చు. ఇదిగోండి బాటిల్స్ వచ్చేసరికి రబ్బర్ బ్యాండ్స్లో మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ కావాలంటే మీరు siva bangles ఒకసారి విజిట్ అవుతే మీకు అన్ని ఐటమ్స్ కన్వీనియంట్ రేట్లో డిఫరెంట్ ఐటమ్స్ కలెక్షన్గా వస్తుంది. ఇదిగోండి ఫ్రూట్ వచ్చి టిక్ టిక్స్ చిన్న పిల్లలకి 6 రూపీస్ పేరు పడుతుంది. ఒక జత వచ్చేసరికి 6 రూపాయలు పడతాయి. టిప్ టిప్ అంటారుగా టిక్ టిక్స్లో మోడల్స్ 6 రూపీస్ పడతాయి. 10 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు. ఇదిగోండి స్టిక్కర్ ప్యాకెట్ వచ్చేసరికి చూడండి, స్టిక్కర్స్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. 5.5 నుంచి డిజైన్స్ ఉన్నాయి. 5 రూపాయలు, 5.5, 4.5. ఒక ప్యాకెట్ వచ్చేసరికి 55 రూపాయల కాడి నుంచి మొదలు ఉన్నాయి. 55 రూపీస్ నుంచి మీకు షీట్ వస్తుంది. అంటే బాక్స్ ప్యాకెట్లో వచ్చేసరికి మీకు డిజైన్ వస్తాయండి. ఒక్కొక్క పీస్ 4.5 నుంచి మీకు డిజైన్ వస్తుంది. 4.5, 5 రూపాయల, 6 రూపాయల రకాల బట్టి రేట్ ఉన్నాయి. ఇదిగోండి మీరు చూసుకోవచ్చు. వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తుంది. మీకు ఎన్ని కావాలో అన్ని ఐటమ్స్ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఏదో 4 రూపీస్ పడతాయి. 50 రూపాయల షీట్ అనమాట. 50 రూపీస్ షీట్ పడుతుంది. 20 రూపీస్ ఎంఆర్పి వస్తుంది. మీకు ఎంత అయినా అమ్ముకోవచ్చు. 10 రూపీస్, 20 రూపీస్ ఎలా అయినా అమ్ముకోవచ్చు. వాటిలో డిఫరెంట్ మోడల్స్ వస్తుంది. మీరు డిఫరెంట్ మోడల్ చూసుకోవచ్చు. ఎన్ని బాక్సెస్ కావాలో వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి. 4.5 నుంచి మొదలవుంది. 4.5, 4 రూపీస్ నుంచి స్టిక్కర్ స్టార్టింగ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి క్లిప్ ఐటమ్ చూస్తుంటే క్లిప్స్ చూసుకోవచ్చు. ఈ క్లచర్స్ ప్యాకెట్స్ వచ్చేసరికి 18 రూపాయలు ప్యాకెట్ పడుతుంది. 6 రూపీస్ పీస్ పడుతుంది. 20 రూపీస్కి ఈజీగా సేల్ ఉంది. వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇదిగోండి కలర్స్ కలర్స్ చూసుకోవచ్చు. మీకు ఎన్ని మోడల్స్ కావాలా అన్ని డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి. ఏ మోడల్ కావాలో ఆ మోడల్ చూసుకోవచ్చు. వుడ్ మోడల్ కావాలా వుడ్ చూసుకోవచ్చు. 6 రూపీస్ నుంచి మొదలు ఉంది. 6 రూపీస్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది వుడ్ మోడల్లో. నెక్స్ట్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ మోడల్ కావాలంటే ఇయర్ రింగ్స్ ఉంది. అయితే 15 రూపీస్ పీస్ నుంచి ఇయర్ రింగ్ మొదలు ఉంది ఐటమ్. 15 రూపాయలు జత పడుతుంది. 20 రూపీస్కి, 30 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇదిగోండి 15 రూపాయల పీస్ నుంచి మీకు కనీసం కనీసం హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ వస్తుంది. మీరు చూసుకోవచ్చు కలెక్షన్. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ వస్తుంది. జత జత వచ్చేసరికి 15 రూపాయలు పడతాయి, 15 రూపీస్ పీస్. వాటిలో నుంచి మీకు వేరే వేరే మోడల్స్ వస్తుంది. ప్రతి మోడల్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. 12 పీస్ వస్తాయి. ఇదిగోండి ఏదైనా మీకు 20 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు. జత జత వచ్చేసి 15 రూపాయల. ఇదిగోండి 15 రూపాయలకే జత వస్తుంది. 15 రూపాయలు జత కాడి నుంచి 18 రూపాయలు వేరే వేరే డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. మీరు కలెక్షన్ చూసుకోవచ్చు. ఇదిగోండి 15 రూపీస్ పేర్, 20గా సేల్ చేసుకోవచ్చు, 30కి సేల్ చేసుకోవచ్చు. ఇదిగోండి ప్రజెంట్ బబుల్ మోడల్ బాగా రన్నింగ్ ఉంది. బబుల్ టైప్ మోడల్ జత వచ్చి 15 రూపాయల. బాక్స్లో మీకు 12 రకాలు వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇలాంటి బటన్స్ మోడల్స్ చిన్న చిన్నగా నైస్గా మోడల్స్ వాడుతున్నారు. నెక్స్ట్ కావాలతో ఇదిగోండి షర్ట్స్ కావాలంటే షర్ట్స్ చూసుకోవచ్చు. షర్ట్స్లో మోడల్స్ వస్తుంది మీకు, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, చిన్న చిన్నగా కలెక్షన్స్ చాలా ఉన్నాయి ఐటమ్. మీకు ఒకసారి విజిట్ అవుతే మీకు ఒక ఐడియా వస్తుంది ఏమేమి మోడల్స్ మన దగ్గర ఉంటాయని. ఇదిగోండి different different models, different different materials అన్నీ దొరుకుతాయి. ఇంకా తక్కువలో కావాలంటే షర్ట్స్ 2 రూపీస్ జత నుంచి రకాలు ఉన్నాయి. 2 రూపీస్ పేర్ పడుతుంది. 5 రూపీస్కి 10 రూపీస్ ఈజీగా సేల్ ఉంది. ఇదిగోండి రోజ్ ఐటమ్ 3 రూపీస్ పేర్ పడుతుంది. 3 రూపాయలు జత అండి. 10 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు. 3 రూపాయలు జత పడతాయి. ఇదిగోండి ఇంకా కావాలతో క్లచర్స్ చూసుకోవచ్చు. ఇదిగోండి అదే 2.5 పీస్ పడతాయి. ఒక్కొక్క పీస్ వచ్చేసరికి 2.5, ప్యాకెట్ వచ్చేసరికి 15 రూపాయలే. బాక్స్లో 3-4 పీస్ వస్తాయండి. 60 రూపాయలకే బాక్స్ వస్తాయి. 20 రూపాయలకి ఈజీగా అమ్ముతారు. పీస్ వచ్చి 5-5 రూపాయలు, 10-10 రూపాయలు అమ్ముకోవచ్చు. ఇదిగోండి వాటర్ ప్లకర్స్. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మీరు చూసుకోవచ్చు. ఎన్ని కావాలి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తాయి. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. నెక్స్ట్ ఇదిగోండి కలర్ బుట్లు కలర్ రంగు బుట్లు వస్తుంది. కలర్ చిల్కమ్ వచ్చేసరికి మీకు 11 రూపాయలు పడుతుంది. 30 రూపాయలకి ఈజీగా వెళ్తుంది. ఐటమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ వస్తాయి. ఇంకోండి ప్రజెంట్ క్రిస్మస్ కాబట్టి వైట్ కలర్ హెయిర్ బ్యాండ్స్ వస్తుంది. White colour hair band collection చాలా హెవీగా ఉంటుంది. ఇదిగోండి మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి ఈ టైప్లో వస్తుంది. పీస్ వచ్చి 15 రూపాయలు పడుతుంది. 15 రూపాయల నుంచి మొదలు ఉంది. 15 రూపాయలు, 18 రూపాయలు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వస్తుంది. ఇవి చక్కగా ఇవి 30 రూపాయలకి 40 రూపాయలకి బయట అమ్ముతారండి. ఇంకా కావాలతో ఇంకా మీరు కలెక్షన్ చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. ఇదిగోండి ఎలాంటి రబ్బర్ బ్యాండ్స్ చూసుకోవచ్చు. స్టోన్స్ వచ్చి రబ్బర్ బ్యాండ్స్ వస్తుంది, క్లచర్స్ ఐటమ్స్ వస్తుంది. ఇదిగోండి డైలీ యూస్కి వాడే రబ్బర్ బ్యాండ్స్ వస్తుంది. చిన్న చిన్న రబ్బర్ బ్యాండ్స్ 36 రూపాయలు ప్యాకెట్ పడుతుంది. 6 రూపాయలు పీస్ పడుతుంది. 10 రూపాయలకి 20 రూపాయలకి సేల్ చేసుకోవచ్చు. మీకు మన దగ్గర వచ్చారనుకోండి ఐటమ్స్ మొత్తం కన్వీనియంట్గా రేట్ తక్కువ రేట్లో 4 రూపీస్ 5 రూపీస్ 10 రూపీస్లో మోడల్ చాలా చూపిస్తాం. ఐటమ్ మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి ఈ ప్రజెంట్ ట్రెండింగ్ ఐటమ్స్ ఫంకీస్ మోడల్ బాగా వాడుతున్నారు చూడండి, చూసుకోవచ్చు. 6 రూపీస్ పడుతుంది, 10 రూపీస్కి అమ్ముతారు. 10 రూపీస్ 20 రూపీస్ సేల్ చేసుకుంటారు. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసరికి బ్రాస్లెట్స్ అనమాట. ఇదిగోండి బ్రాస్లెట్స్ మోడల్ చూసుకోవచ్చు మీరు. ఒక one line single line bracelet వస్తుంది. పీస్ వచ్చి 13 రూపాయలు పడుతుంది. 13 రూపీస్కే పీస్ పడుతుంది. 20 రూపీస్కి 30 రూపీస్కి ఈజీగా సేల్ చేసుకోవచ్చు మీరు. ఏ ఐటమ్స్ ఉన్నా మన దగ్గర మీకు రేట్ కూడా చాలా తక్కువగా వస్తుంది, ఐటమ్ కూడా చాలా హెవీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి బాల్ పిన్స్ కావాలా, బాల్ పిన్స్ ఉంటుంది. ఇదిగోండి బాల్ పిన్స్ వస్తాయి, 72 రూపాయల ప్యాకెట్ వస్తుంది. 10 లైన్స్ వస్తుంది. 20 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు ఒక్కొక్క లైన్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి ప్రజెంట్ బాగా ట్రెండింగ్ ఐటమ్స్ అనమాట. ఇలాంటి చైన్స్ చిన్నపిల్లలు బాగా లైక్ చేస్తున్నారు. ఒక చైన్ వచ్చేసరికి 12 రూపీస్ పడుతుంది. 12 రూపీస్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ఏ మోడల్ కావాలో ఆ మోడల్ మీకు ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ లెటర్స్ వస్తాయి. 12 రూపాయల కాడి నుంచి చైన్ వస్తుంది. చక్కగా మీరు 20 రూపీస్ 30 రూపీస్కే సేల్ చేసుకోవచ్చు. వాటిలో డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి, డక్ చైన్స్, బటర్ఫ్లై చైన్స్, అలా డిఫరెంట్ ప్యాటర్న్స్ మీకు దొరుకుతాయి. ఇదిగో బటర్ఫ్లై చైన్స్, డక్ చైన్స్, బాత్ వచ్చి ప్రజెంట్ అయితే బాత్ ఐటమ్ ఎక్కువగా రన్నింగ్ ఉంది అంటే మీరు చూసుకోవచ్చు. డక్ చైన్ 12 రూపాయలు పడుతుంది. 30 రూపీస్ టు 40 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు మీరు ఐటమ్. నెక్స్ట్ వచ్చేసరికి ఐబ్రో పెన్సిల్ చూస్తారంటే ఐబ్రో పెన్సిల్స్ మీకు జనరల్ ఐటమ్స్ అన్నీ దొరికిపోతాయి మన దగ్గర. ఇదిగోండి ఐబ్రో పెన్సిల్స్ 7 రూపీస్ పీస్ పడుతుంది. 20 రూపీస్కి బయట అమ్ముతారు. ఈచ్ వన్ ఒక్కొక్కటి వచ్చి 7 రూపాయలు పడతాయి. 20 రూపాయలకి అమ్ముకోవచ్చు. నెక్స్ట్ నెయిల్ పాలిష్ రిమూవర్ అంటారా, నెయిల్ పాలిష్ రిమూవర్ దొరుకుతాయి, క్లిప్స్ దొరుకుతుంది. ఇదిగోండి ముక్కు పుడకలు కావాలా, ముక్కు పుడకలు ఉంటుంది. స్టోన్స్ వచ్చేసరికి ముక్కు పుడకలు ఒక్కొక్కటి వచ్చేసరికి 10 రూపీస్ పడుతుంది. సీజెడ్ ఐటమ్ కలర్ పోదు, మీకు సీలల వెనకాల సీలలు గోల్డ్ సీలలు వస్తుంది. 20 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు, 20 రూపాయలకి అమ్ముకోవాలా. నెక్స్ట్ వచ్చేసరికి బేబీస్కి ఉంగరం కావాలా, ఉంగరం ఉంటుంది. ఇదిగోండి ఒక్కొక్క పీస్ వచ్చి 3 రూపాయలు పడుతుంది, 3 రూపీస్ పడుతుంది. బాక్స్లో మీకు 36 పీస్ వస్తాయి. 20 రూపాయలకి సేల్ చేసుకోవచ్చు, 10 రూపీస్కి అమ్ముకోవచ్చు. ఇంకా కొద్ది క్లాసీ కాలాతో క్లాసీ ఐటమ్ వస్తాయి. ప్రజెంట్ ట్రెండింగ్ బటర్ఫ్లై మోడల్ ఒక్కొక్కటి ఉంగరం వచ్చేసరికి 5 రూపాయలు పడుతుంది. 10 to 20 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు. బాక్స్లో వచ్చేసరికి 48 పీస్ వస్తాయి, 20 రూపీస్గా అమ్ముకోవచ్చు ఐటమ్. ఇంకా ఇయర్ రింగ్స్లో, టాప్స్లో ఇదిగోండి ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఇయర్ రింగ్స్లో డిజైన్స్ వస్తుంది, టిక్ టిక్స్లో మోడల్స్ వస్తాయి. ఒకసారి విజిట్ అయితే మీకు ఒక ఐడియా వస్తుంది మన దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉంటాయి. Clips, rubber bands, tick ticks, necklace sets, హారాలు. ఇంకో వీడియోలో కూడా అది కూడా చూపిద్దాం నీట్గా, ఎందుకంటే అన్నీ ఒకసారి కుదరదు కాబట్టి. ఇదిగోండి 10 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 10 రూపీస్ టిక్ టిక్ కాడి నుంచి మీకు మోడల్ వస్తుంది. బటర్ఫ్లై క్లిప్స్, స్టోన్ క్లిప్స్, ఇలాంటి ట్రెండింగ్ క్లిప్స్లు ఇదిగోండి 18 రూపాయలు, 15 రూపాయలు, 30 రూపాయల పీస్ నుంచి మీకు ఐటమ్స్ దొరుకుతాయి మన దగ్గర, అన్నీ దొరుకుతాయి ఐటమ్స్. ఇదిగోండి ఎలాంటి rubber bands, funky rubber bands కావాలంటే ఫంకీ రబ్బర్ బ్యాండ్స్ వస్తాయి. 5 రూపాయల పీస్ నుంచి మొదలు ఉన్నాయి. 60 రూపాయల ప్యాకెట్ పడుతుంది. 20 రూపాయలకి పీస్ అమ్ముతారు, 15 రూపాయలకి పీస్ అమ్ముతారు.
ఇంకా తక్కువలో కావాలా రబ్బర్ ఇదిగోండి. ఎలాంటి క్లిప్స్ కావాలా పిల్లలకి 2.5, 5 రూపాయల, 6 రూపాయలు అలా పడతాయి రకాల రకాల.